హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు మా అమ్మ స్టైల్లో ఆలూfry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఆలూని పొట్టు తీసి సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు హోల్ గరం మసాలా వేస్తున్నాను. చెక్క, లవంగ, ఇలాచి, బగారాకునైతే వేసేసాను. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. అవి వేగాక ఆనియన్స్ వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకోవాలి బాగా. ఆనియన్ పచ్చిమిర్చి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒకసారి కలిపేసేసుకొని పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేశాక ఆలుగడ్డ ముక్కలను అయితే వేసేసుకున్నాను. కలుపుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ని అయితే ఇప్పుడు ముందుగానే వేసేస్తే ఆలు బాగా ఉడికిపోతుంది. వన్ స్పూన్ అయితే వేసేస్తున్నాను. మీకు సరిపడినంత మీరు వేసేసుకోండి. మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఒకసారి మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటు పోతుంది. రెండు స్పూన్ల కారం అయితే వేసేస్తున్నాను. మీ రుచికి సరిపడా మీరు వేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేద్దాము. కొత్తిమీరనైతే వేసేసుకుంటున్నాను. ధనియాల powder and garam masala powder అయితే వేసేసాను. ఒకసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే, ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఆలూfry రెడీ అయింది. బగారా రైస్కి ఆలూfry బాగుంటుంది, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.